పసుపు రాసుకునే ప్రతి మహిళ తప్పక ఈ వీడియోను చూడాలి, ఈ విషయాలు తెలుసుకోవాలి. చాలామంది మహిళలు పండుగలు వచ్చినప్పుడు శుక్రవారం పూట, మంగళవారం పూట వాయినాలు ఇచ్చేటప్పుడు, తాంబూలాలు ఇచ్చి పుచ్చుకునేటప్పుడు కాళ్లకు పసుపు రాసుకుంటూ ఉంటారు. ఇలా పండుగలకు, పబ్బాలకు కాళ్లకు పసుపు రాసుకుంటూ ఉంటారు. కొంతమంది కాళ్లకు పసుపు రాసుకుంటే మంచిదని చెప్తారు. కొంతమంది పసుపు లక్ష్మీదేవి స్వరూపం, ఆ పసుపును కాళ్లకు రాస్తే మంచి జరగదు అని అంటూ ఉంటాం. అసలు దీనివల్ల ఏది నిజం? పసుపును కాళ్లకు రాయవచ్చా, రాయకూడదా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. పసుపు వాడకం అనేది భారతీయుల జీవన విధానం ఒక భాగం. పసుపు కారణంగానే అనేక వ్యాధులు రాకుండా మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. పసుపును ఆహారంలో తీసుకుంటాం, అలంకరణలోనూ తీసుకుంటాం. ఒంటికే కాదు ఇంటికి కూడా పసుపుతో అలంకారం చేసుకుంటాం. ఇలా పసుపు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. పసుపు చాలామంది మహిళలు కాళ్లకు పసుపు ఎందుకు రాసుకుంటారు అనే డౌట్ ఉంటుంది. విషయం ఏమిటి అంటే, కాళ్ళకి పసుపు రాసుకోవడం అనేది సాంప్రదాయబద్ధంగా కొనసాగుతున్న పద్ధతి. ఇది పూర్వం నుంచి మొదలైంది. ఇందులో సైంటిఫిక్ రీజన్ దాగి ఉందని అప్పట్లోనే చెప్పారు. అప్పటి రోజులలో మహిళలు ఇంట్లో పసుపు పసుపును ఎక్కువ సమయంగా రాసుకునేవారు. ఇంట్లో పనులు చేసుకుంటే ఎక్కువ టైంను కేటాయించవలసి వచ్చేది. నీటిలో ఎక్కువ సమయం ఉండడం వల్ల కాళ్ళలో పగులు వచ్చి రక్తాలు కారేది. కాళ్ళకు పసుపు రాసుకుంటే కాళ్ళు పగిలేవి కావు. అదేవిధంగా అలా కాళ్ళకు పసుపు రాసుకుంటే భర్త ఆరోగ్యం మంచిదిగా ఉంటుందని, అంతా మంచే జరుగుతుందని నమ్మేవారు. దీనిని పూర్వీకులు ఒక సాంప్రదాయంగా మలిచి కొనసాగించారు. అంతేకాదు, లక్ష్మీదేవికి పసుపు అంటే ఎంతో ఇష్టం. ఏ స్త్రీ అయితే శుక్రవారం రోజు, మంగళవారం రోజు లేదా పండుగ రోజులలో కాళ్ళ నిండా పసుపు రాసుకుంటుందో వారి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు, పసుపును పాదాలకు రాసుకోవడం వలన క్రిములు శరీరంలోకి వెళ్ళవు, వెళ్ళకుండా పసుపు ఆపుతుంది. కనుక నిశ్చింతగా కాళ్లకు పసుపు రాసుకోవచ్చు. పసుపు మనకు అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఇంటిని కానీ పూజా మందిరాన్ని కానీ శుద్ధి చేయాలంటే పసుపు నీటిని చల్లుతూ ఉంటాము. ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఉపయోగపడే పసుపును ఆడవాళ్ళు కాళ్ళకు రాసుకునేటప్పుడు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆయుర్వేదంలో పసుపుకు ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. పసుపును అన్ని రకాల శుభకార్యాలలో వినియోగిస్తారు.
ఆడపిల్ల పుష్పతి అయినప్పటి నుంచి ఫంక్షన్ చేసే వరకు ప్రతిరోజు ఆ పిల్లకు పసుపు రాసి ఒక చోట కూర్చోబెడుతూ ఉంటారు. ప్రతిరోజు పసుపు ముద్ద చేసి తినమని చెప్తూ ఉంటారు. ఇలా తినటం వలన ఒంట్లోని చెడంతా కూడా పోతుంది. పసుపును ముఖానికి, ఒంటికి రాసుకోవడం వలన ఎలాంటి చెడు శక్తులు వారిపై ప్రభావాన్ని చూపవు. ఇదే పసుపును కాళ్ళకు రాసుకున్న వారికి ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయి. ఇప్పట్లో ఎక్కడో కొంతమంది మాత్రమే కాళ్ళకు పసుపు రాసుకుంటూ ఉన్నారు. కానీ పూర్వం రోజుల్లో స్త్రీలు ప్రతిరోజు లేదా వారానికి కనీసం రెండుసార్లు అయినా సరే కాళ్ళకు పసుపు రాసుకునేవారు. అందుకే వారు చాలా ఆరోగ్యంగా ఉండేవారు. అంతేకాదు, పసుపును కాళ్ళకు రాసుకోవడం వలన భర్తకు కూడా ఐశ్వర్యం కలిసి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక స్త్రీలు కనీసం వారానికి రెండు సార్లు అయినా సరే పసుపును కాళ్ళకు రాసుకోవాలి. పండుగలు, పబ్బాల సమయంలో, అలాగే నవరాత్రుల సమయంలో కూడా తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. వాయినం ఇచ్చినప్పుడు ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కూడా పసుపు రాయాలి. ముందు తాము రాసుకొని తర్వాత ముత్తైదువులకు రాయాలి. ఎవరైనా సరే ముందు కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత పసుపు రాసుకోవాలి. కాళ్ళకు ఇంత నిండుగా పసుపు రాస్తే లక్ష్మీదేవికి అంత ఇష్టం. కొంతమంది ఆడవాళ్ళు పసుపును తమ చేతిలో వేసుకొని దానిలో నీళ్ళను కలిపి దానిని కాళ్ళకు రాసుకుంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. దీని వలన లేనిపోని దోషాలు కలుగుతాయి. అది కాక చేతిలో పసుపు తీసుకున్నప్పుడు సరిగ్గా ఫిక్స్ అవ్వదు. అలాగే కొన్ని కొన్నిసార్లు పొడి పొడిగానే ఉంటుంది. దీనివల్ల పాదం అన్ని చోట్ల పసుపు సరిగ్గా అంటుకోదు. ఎప్పుడైనా సరే పసుపును ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత దానిలో సరిపడినంత వాటర్ కలుపుకోవాలి. పూర్తిగా మంచిగా కలపాలి. ఆ తర్వాత నేల మీద ఒక బట్టను వేయాలి. దానిపై పాదాలు పెట్టి అప్పుడు మాత్రమే పసుపు రాసుకోవాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కూడా పాదాలకు పసుపు పెట్టేటప్పుడు ఇదే పద్ధతిని పాటించాలి. కొంతమంది పసుపును సరిగ్గా కలపరు. దీంతో అది ఉండలుగానే ఉంటుంది. దీంతో చాలా చోట్ల సరిగ్గా అంటుకోదు. అలా పసుపును సరిగ్గా రాయకపోయినా కూడా అనేక దోషాలు వస్తాయి. పసుపు పెట్టుకోవడం వల్ల కలిగే మంచి ఫలితాల కంటే ఇలా పెట్టుకోవడం వల్ల దుష్ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మరి కొంతమంది పాదాలకు పెట్టిన పసుపు మిగిలితే దానినే గడపకు రాయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. అది మహాపాపం. ఎందుకంటే గడపలో ఏకంగా అమ్మవారు ఉంటారు. ఆ గడపకు మన కాళ్లకు రాసిన పసుపును రాస్తే అమ్మవారికి కోపం వస్తుంది. అలా చేస్తే అనేక దరిద్రాలు చుట్టుకుంటాయి. ఎప్పుడు కూడా పాదాలకు రాసిన పసుపు వేరే దానికి ఉపయోగించకూడదు. ఇక ఏ రోజుకు కలిపిన పసుపు అదే రోజున అయిపోయేలాగా చూసుకోవాలి. మిగిలినది కదా అని మరుసటి రోజు లేదా మరొక కార్యక్రమానికి ఆ పసుపును ఉపయోగించకూడదు.
అలాంటి మిగిలిపోయిన పసుపు ఉన్న గిన్నెలో నీళ్లను పోసి ఎవరు తొక్కని ప్రదేశంలో పాడేయాలి. ఇవి పాటించుకుంటూ పసుపు రాసుకోవడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా ఈ నియమాలు పాటిస్తూ కాళ్లకు పసుపు రాసుకుంటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఏ ఇంటి ఇల్లాలైతే కాళ్లకు పసుపు రాసుకుంటుందో ఆ ఇంటి ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఆ ఇంటి యజమానికి మంచి జరుగుతుంది. ఇంట్లో పిల్లలకి మంచి జరుగుతుంది. సంపాదన పెరిగే మార్గాలు తెలుస్తాయి. ఆదాయం పెరుగుతుంది. ఇక సంతోషాలతో జీవించగలుగుతారు. కాబట్టి స్త్రీలు మీ ఇల్లు క్షేమంగా ఉండాలి అంటే మంగళవారము, శుక్రవారము, పండుగలప్పుడు, నవరాత్రులలో ఈ విధంగా కాళ్లకు పసుపు రాసుకొని శుభాలను ఆహ్వానించండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ప్రతి మహిళ తప్పక ఈ వీడియోను చూడాలి. ఈ విషయాలు తెలుసుకోవాలి. చాలామంది మహిళలు గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమలు రాసుకుంటూ ఉంటారు. కొంతమంది కేవలం మంగళవారం, శుక్రవారం రోజులలో మాత్రమే రాస్తారు. ఇంకొంతమంది అది కూడా చెయ్యరు. ఎప్పుడో పండుగలకు, పబ్బాలకు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. ఇలా గడపకు పసుపు కుంకుమలతో రాయడం వలన సూక్ష్మ క్రిములు చనిపోతాయని సంగతి అందరికీ తెలుసు. కానీ గడపకు పసుపు కుంకుమలు రాయడం వెనుక ఇంకా మనకు తెలియని ఎన్నో ఉపయోగాలున్నాయి. మరి ఆ ఉపయోగాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. గడపకి భక్తిగా పసుపు రాయడం అనేది ఒక ఆచారంగా వస్తూ ఉంది. పసుపు మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలున్నా వాటన్నిటిని కూడా నివారణ చేస్తుంది. గడపకు పసుపు, గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు చెక్ కరకరలాడుతూ ఉంటుంది. గడపకు పసుపు రాస్తే ఆ ఇంట్లోకి ఎప్పుడు అదృష్టం నడుచుకుంటూ వస్తుంది. గడపకు పసుపు రాసే సాంప్రదాయం పాటించే పిల్లలకు ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది. సమయానికి వివాహం జరగటమే కాకుండా మంచి వరుడు వస్తాడు. మనస్సు అర్థం చేసుకునేవాడు, ఎన్నడూ విడిపోనివాడు వస్తాడు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే గృహిణి యొక్క భర్త ఎన్నడూ కూడా కష్టపడడు. ఇలాంటి ఇళ్లల్లో ఆదాయం బాగుంటుంది. సుఖ సంతోషాలు ఉంటాయి. ఆ ఇల్లు సర్వ సౌఖ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. పిల్లలు మంచి ఆశయాలతో పెరిగి కుటుంబాన్ని మంచి ఉన్నతిని తెస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే తల్లులకు కూతుళ్ళ లాంటి కోడళ్ళు, కొడుకు లాంటి అల్లుళ్ళు వస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీప్రదము.
గుమ్మానికి పసుపు రాయడం వలన మనం ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు పసుపును మన కాళ్లకు అంటుకుంటుంది. ఆ పసుపులోని యాంటీబయాటిక్ గుణం మనకు తెలియకుండానే మన కాళ్ళను శుద్ధి చేస్తుంది. ఈ కాళ్ళలోని అనేక రకాల సూక్ష్మ జీవులను ఈ పసుపు దూరం చేస్తుంది. గడపకు పసుపు రాసే సాంప్రదాయం ఉన్న ఇళ్లల్లో పిల్లలు చెప్పిన మాట వింటారు, అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంటారు. ఇలాంటి ఇల్లు సర్వ సౌఖ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. గుమ్మానికి పసుపు రాయడంతో పాటు మామిడి తోరణాలను కూడా కట్టడం వలన మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ను అవి పీల్చుకొని ఆక్సిజన్ను వదులుతాయి. ఇలా హిందూ సాంప్రదాయంలో ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఉన్నాయి. గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారి పడిపోతే ఏదైనా చెడు జరుగుతుందేమో అని చాలామంది భయపడిపోతుంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. పసుపు కుంకుమలు జారి పొరపాటున నేల మీద పడితే భూదేవికి ఆ పసుపు కుంకుమలను సమర్పించినట్టు భావించాలి. భూదేవికి పూజ చేస్తున్నట్టు భావించాలి, చేసినట్టు కూడా భావించవచ్చు. అలాగే అప్పుడప్పుడు మెయిన్ డోర్ మీద పసుపు నీటిని చల్లడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షింపబడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి పసుపును గురుగ్రహానికి, సౌభాగ్యానికి, సంపదలకు, అదృష్టానికి ప్రతీకగా చెప్తారు. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన గురు శుక్రులు ఇద్దరు కూడా మనకు అనుకూలంగా మారి సంపదలు లభ్యమవుతాయి. ఇలా గుమ్మానికి పసుపు కుంకుమలు రాసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటికి వదిలి వెళ్ళదు. ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ గాథ కూడా ఉంది. అదేమిటంటే, కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయన ఒక్కొక్క గురువుగారు ఉన్నారు. ఆ గురువుగారికి లేక లేక పుట్టిన ఒక్కగానొక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్ర శోకంతో కూరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువు తన కుమారుణ్ణి బ్రతికించమని కోరుతాడు. బ్రహ్మదేవుడు గురువుతో, నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దమని చెప్తాడు. గురువు ఈ విషయం రాజుతో చెప్పగా రాజ్యాజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా కూడా వాకిళ్ళు ఊడ్చి వారికి వచ్చిన విధానంగా ముగ్గులు వేశారు. ఆ గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేశాడు. దాంతో బ్రహ్మ సంతోషించి అతడిని కుమారుణ్ణి బ్రతికించాడు. అప్పటి నుంచి ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు గీయటం అలవాటు చేసుకున్నారు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గు వేసే పొడిని ముగ్గు పొడి అని కూడా అంటారు.
కుల్ల ముగ్గుతోను, బియ్యం పిండితోను లేదా రెండు కలిపిన మిశ్రమంతో కూడా రంగవల్లి వేస్తారు. ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి రెండు గీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఆ ఇంటికి ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తుంటారు. కొందరు ముగ్గులు రోజు వేయలేక పెయింట్ వేసేస్తుంటారు. కానీ దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యం పిండితో ముగ్గు పెట్టాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. ముగ్గు లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజులలో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. వారే కాదు, అడుక్కునేవారు కూడా ముగ్గు లేని ఇళ్ళకు వెళ్ళి అడుక్కునేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధ కర్మలు చేసిన రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. శ్రాద్ధ కర్మకు పూర్తయిపోయిన తర్వాత వెంటనే అది మధ్యాహ్నమైనా సరే ముగ్గు వేస్తారు. ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది కనుక ప్రతిరోజు కల్లాపు చల్లి ముగ్గు వేయండి. అంటే మట్టి వాకిళ్ళైతే కల్లాపు చల్లండి, గచ్చు, టైల్స్ ఇలా మట్టి వాకిలు లేని వారు కొన్ని పసుపు నీళ్లు చల్లి ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఇలా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటే ఖచ్చితంగా జీవితంలో మంచి వృత్తిని పొందుతారు. ఇక మీ ఇంట్లోకి సకల ఐశ్వర్యాలు వస్తాయి. ఎటువంటి వ్యాధులు రావు. లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటిని వదలదు. ఇక ఇప్పుడు ఇంటి గుమ్మం ముందు ఎటువంటి వస్తువులను పెట్టకూడదనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. గుమ్మమును కుంకుమ, పసుపు, బియ్యము పిండితో అలంకరించుకున్నప్పుడే ఇంట్లోని వారు ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో వాటిల్లుతారు. గుమ్మము లక్ష్మి అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లమ్మి అమ్ లక్ష్మీ అమ్మవారితో సమానం. అందుకే గుమ్మమును తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తుంటారు. ప్రతిరోజు పద్ధతిగా గుమ్మమును అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని చారడి పసుపు గుమ్మానికి రాసే సాంప్రదాయం మనకు పల్లెటూళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. పట్టణాల్లో అపార్ట్మెంట్ల సంస్కృతిలో పల్లెటూర్లలో పట్టణాలలో అపార్ట్మెంట్ల సంస్కృతిలో ప ప్రధాన గుమ్మానికి తప్ప ఎక్కడ ఇతర గదులకు గుమ్మాలే సరిగ్గా కనబడవు. ఆఖరుకు గదులు కూడా చాలా ఇరుకుగా కట్టుకునే పరిస్థితి ఏర్పడింది. అసలే గదులు ఇరుకు, పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చేసింది.
కానీ కనీసం ప్రవేశ ద్వారానికైనా గుమ్మాలు ఖచ్చితంగా ఉండాలి. గడపకు పసుపు, గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇంటి శోభే వేరు. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేవహం లాంటిది, పెదాలు లేని నోరులాగే ఉంటుంది. అయితే ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా కొన్ని వస్తువులను పెట్టకూడదు. పెట్టారంటే భర్త ప్రాణాలకే హాని కలుగుతుంది, మృత్యు దోషాలు కలుగుతాయి. ఇక ఇంటి యజమాని ఏ పని చేసినా కలిసి రాదు, సంపాదన తగ్గిపోతుంది, ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయి, ఇంట్లోని పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి, డబ్బంతా ఖర్చు అయిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంటి గుమ్మం ముందు అసలు పెట్టకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలంకరణలో భాగంగా గుమ్మం చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఇంట్లో ఆయా గదులకు గుమ్మాలు లేకున్నా సరే కానీ తప్పనిసరిగా గృహ సింహద్వారానికి గుమ్మం నిర్మించుకోవాలి. గుమ్మం ఉన్నప్పుడే ఆ గుమ్మాన్ని శుద్ధి చేసుకుంటూ ఉంటాం. ఆ గుమ్మంను పసుపు కుంకుమలతో, బియ్యం పిండితో అలంకరించుకుంటూ ఉంటాం. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి, ఇలవేల్పును కొలుచుకోవడం. రెండు, ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయటం. ఇంటి గుమ్మంను సింహద్వారమని, లక్ష్మీ ద్వారమని, ద్వారలక్ష్మి అని అంటారు. ఈ గుమ్మంకు పసుపు కుంకుమ పువ్వులు పెట్టడం వరకు చాలా మందికి తెలిసిందే. ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తూ ఉన్నారు. గుమ్మాలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకటం. ఎటువంటి అమంగళం ఈ గుమ్మం దాటి లోపలికి రాకూడదు అని కోరుకోవటం. ఇంటికి శ్రీరామ రక్ష. అందుకని గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని మన పెద్దలు చెప్పారు. రోగాలను దరిచేరనీయకుండా మన గూటిని అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలంటారు మన పెద్దలు. ప్రతిరోజు గుమ్మంను శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంటికి గుమ్మం శ్రీరామ రక్షగా కాపాడబడుతుంది. అంతేకాదు, గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమ రాస్తే చాలా మంచిది. ఇలా రాయటం వలన మన కాళ్ళ ద్వారా వచ్చే లక్షల సూక్ష్మ క్రిములు గుమ్మం దగ్గరే చచ్చిపోతాయి. కనుక సింహద్వారం గడపను ఎప్పుడు కూడా పవిత్రంగా చూసుకోవాలి. అయితే ఈ సింహద్వారం గడప దగ్గర కొన్ని వస్తువులను పెడితే ఖచ్చితంగా దరిద్రం చుట్టుకుంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. కొన్ని వస్తువులను సింహద్వారం దగ్గర పెడితే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. సింహద్వారం చాలా పవిత్రమైనది. సింహద్వారంలో ఉంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అలాంటి సింహద్వారం దగ్గర అస్సలు ఈ పనులు చేయకూడదు. తెలియక చేస్తే అంత దరిద్రమే చుట్టుకుంటుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ప్రధాన ద్వారం గుమ్మం ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. కొన్ని పనులను గుమ్మం దగ్గర అస్సలు చేయకూడదు. కొన్ని వస్తువులను అస్సలు పెట్టకూడదు అని వాస్తు శాస్త్ర నిపుణులు కూడా చెప్తున్నారు. ఇంటి ప్రధాన ద్వారాన్ని గుమ్మాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. కనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. అలాగే ఇంటి గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మం మీద కూర్చొని పూలు మాల కడుతూ ఉంటారు, జుట్టు దువ్వుకుంటూ ఉంటారు. కానీ పొరపాటున కూడా గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అసలు గుమ్మం మీద కూర్చోవడమే పెద్ద తప్పు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. చాలామంది ఆడవాళ్ళు కూర్చోవడానికి పీట లేదని గుమ్మం మీద కూర్చొని చేయకూడని పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇది వారి బద్ధకానికి ప్రతీక. ఎప్పుడైతే మనిషిలో బద్ధకం పెరుగుతుందో అప్పుడే వారి పతనం మొదలవుతుంది. కాబట్టి గుమ్మం విషయంలో పొరపాటున కూడా ఈ తప్పులు చేయవద్దు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే చాలామందికి ఉన్న అలవాటు ఏమిటంటే గుమ్మం దగ్గర చెప్పులు పెడుతుంటారు. కానీ అలా పెట్టకూడదు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలేదే ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది ఆడవాళ్ళు గుమ్మం దగ్గర కూర్చొని అన్నం తింటూ ఉంటారు. అలా తినకూడదు. అందులోనూ గుమ్మం దగ్గర కూర్చొని మాంసాహారం అస్సలు తినకూడదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కొంతమంది ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్లు కూడా పెడుతూ ఉంటారు, లేదా వేలాడదీస్తూ ఉంటారు. అలా పెడితే లక్ష్మీదేవి అస్సలు మీ ఇంటికి రాదు, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి గడప దగ్గర ఈ పనులు అస్సలు చేయవద్దు, ఈ వస్తువులు పెట్టవద్దు. అలాగే గడపకు ఎదురుగా వేసే డోర్ మ్యాట్లు కూడా మురికి పట్టి ఉండకూడదు. అలా ఉంటే గడప దాకా వచ్చిన లక్ష్మీదేవి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి అస్సలు రాదు. కనుక డోర్ మ్యాట్స్ కూడా ఎప్పుడు నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. అదే విధానంగా మీరు సింహద్వారం ముందు వేసే డోర్ మ్యాట్లు బ్లాక్ కలర్లో ఉండకూడదు, రెడ్, గ్రీన్ ఈ కలర్లో ఉంటే చాలా మంచిది. అదే విధానంగా సింహద్వారం పక్కన కానీ దగ్గర కానీ ఇంట్లో చెత్త వేసే డస్ట్బిన్ లాంటివి అస్సలు ఉంచకూడదు. చీపుర్లు కూడా గుమ్మం దగ్గర పెట్టకూడదు. కొంతమంది ఆడవాళ్ళు గుమ్మంపై తలపెట్టి నిద్రిస్తూ ఉంటారు. కానీ అలా చేస్తే ఇంటి యజమానికి గండమని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక గుమ్మం మీద ఎప్పుడు కూడా తలపెట్టి నిద్రించవద్దు, అది చాలా పెద్ద దోషం.
చాలామంది గుమ్మం పక్కన చీపుర్లు పెడుతూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. దానివల్ల ఇంటి యజమానికి సమస్యలు వస్తాయి. పలిగిన వస్తువులు గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ధనమంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంది. చిన్న పిల్లలు కూడా గడప మీద నిలుచొని ఏడవకూడదు. చాలామంది పిల్లలు గుమ్మంపై నిలుచొని ఏడుస్తూ ఉంటారు. మనం తరచూ చూస్తూనే ఉంటాం. ఈ పొరపాటు కూడా చేయకూడదు. ఈ పొరపాటు జరగకుండా చూసుకోవాలి ఆడవారు. ఇక ఏడుస్తే ఇంటికి అంటే చిన్నపిల్లలు గుమ్మంపై కూర్చొని ఏడిస్తే ఇంటికి అరిష్టం జరుగుతుంది. ఈ తప్పు పనులు గుమ్మం దగ్గర చేయకూడదు. అలాగే గుమ్మం ముందు చాలామంది గుమ్మడికాయలు, కొబ్బరికాయలు లాంటివి కడుతూ ఉంటారు. కానీ అవి ఉల్లిపోయిన వాటిని తీయకుండా అలాగే వదిలేస్తారు. అలా కుళ్ళిపోయిన పాడైపోయిన దిష్టి గుమ్మడికాయలు గుమ్మం ముందు ఉంటే ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుందని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇంటి మెయిన్ డోర్ దగ్గర కుళ్ళిన దిష్టి గుమ్మడికాయలు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు లేకుండా చూసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే కొంతమంది గుమ్మం దగ్గర చెంబుతో నీళ్లు పెడుతూ ఉంటారు. అలా పెడితే లక్ష్మీదేవి తమ ఇంటికి వస్తుందని అట్లా పెడుతూ ఉంటారు. కానీ అలా చెంబుతో నీటిని మూడు రోజులకు ఒకసారి మాత్రమే పెట్టాలి. ప్రతిరోజు పెట్టడం అంత మంచిది కాదని పండితులు అంటూ ఉన్నారు. గుమ్మాన్ని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి. ఎప్పుడైతే ఇలా మనం ఈ నియమాలను పాటిస్తామో అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలాంటి నియమాలు ప్రతి ఒక్కరు పాటించి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి పసుపు పెట్టుకునే వారందరికీ కూడా ఇవన్నీ చూశారు కదా. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.